Payanam News Channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తలు. శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం ఏడు గుర్రాలపల్లి గ్రామంలో సభ్య సమాజం తలదించుకునే సంఘటన, వినడానికి మానవత్వం ఉన్న వ్యక్తులు చలించిపోయే సంఘటన. పదిహేడు సంవత్సరాల మైనర్ దళిత బాలికపై గత రెండు సంవత్సరాల నుంచి అఘాయిత్యం. ఈ అఘాయిత్యానికి అనుభవించిన తీరును చూస్తే ఆ ఊరిలో మనుషులున్నారా లేక కామ రాక్షసులు ఉన్నారా? ఆ బాలికకు తండ్రి లేడు, కనీసం దయ చూపని వైనం. దాదాపు పద్మూడు మంది కామ రాక్షసులు, ఇందులో యువకులు వృద్ధులు కూడా ఉన్నారు. వీరు ఆ బాలికను ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టం వచ్చినట్టు వాడుకొని ఇంటికి వెళ్ళి అఘాయిత్యం చేయడం మరియు ఎక్కడికైనా బయటికి తీసుకొని వెళ్ళడం, రాలేదంటే భయపెట్టడం, వీడియోలు తీసి బెదిరించడం, ఒకరు మార్చి మరి ఒకరు ఆ అమ్మాయిని అఘాయిత్యం చేసి కడుపు వచ్చేటట్లు చేసి చివరికి ఆ అమ్మాయికి కడుపు తీయించే ప్రయత్నం, అమ్మాయి తల్లిని ఆ అమ్మాయిని భయపెట్టి గృహ నిర్బంధించడం, సమాజానికి తెలియకుండా దాచిపెట్టే ప్రయత్నం. ఇంతకంటే ఏ సమాజంలోనూ ఇంతటి దారుణ మారుణ కాండ ఏ సమాజంలోనూ కూడా లేదు. ఏ చరిత్ర కానీ పురాణాలలో కానీ లేదు. ఏమి ఇంత నీచమైన సమాజంలో మనం బ్రతుకుతున్నామా? డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రంలో బ్రతుకుతున్నామా లేక బ్రిటిష్ కాలంలో బ్రతుకుతున్నామా? ఈ అఘాయిత్యానికి సంబంధించిన సమాచారం జిల్లా ఎస్పీ రత్నా గారి మాటలలో మనము ఇప్పుడు కొన్ని విషయాలను తెలుసుకుందాం.
రామగిరి మండలం ఏడుగుర్రాలపల్లి గ్రామంలో జరిగిన దుశ్చర్యలో పాల్గొన్న నిందితులు అచ్చంపల్లి వర్ధన్, తలారి మురళి, బడగొర్ల నందివర్ధన్, కారంచేడు నాగరాజు, బోయ సంజీవ, బూడిద రాజన్న మరియు ఇంకా కొంతమంది ఆ ఊరి వారే మొత్తం పదమూడు మందిపై కేసు నమోదు చేయడం జరిగినదని. ఈ కేసు వివరాలు: Defence section POCSO S C S T act, minor బాలికపై rape, pregnancy harassment, pregnancy remove remove చేయడానికి పంచాయతీ చేయడం పైన సెక్సువల్ వీడియో, దాదాపు ఎనిమిది కేసులు సెక్షన్ కింద కేసు కట్టి trial number twenty bar twenty five Ramagiri police స్టేషన్లో నమోదు చేయడం జరిగినది. ఇప్పుడు అయితే పదమూడు మందిలో ఆరు మందిని అరెస్టు చేసి మిగతా ఏడు మంది కోసం వెతుకుతున్నామని, వారిని కూడా త్వరలో అరెస్టు చేస్తామని, బాధితులు ఆమెను, ఆమె తల్లిని సేఫ్గా ఉంచామని ఎస్పి రత్న గారు తెలియజేశారు.